వెళ్ళాడు దేవుని దూత. ఏమా, నువ్వు ఒక కుమారుని కనబోతున్నావు, పుట్టేవాడు మామూలుడు కాదు, బలవంతుడు, వాడే మీ అందరినీ ఫిలిష్తీయుల నుంచి విడిపిస్తాడు, ఫిలిష్తీయుల నుంచి విడిపిస్తాడు, శత్రువు నుంచి విడిపిస్తాడు. ఇదిగో నీ కడుపులో వాడు పడబోతున్నాడు, కాబట్టి నీవు పాపము చేయొద్దు, నీవు దోషము చేయొద్దు. ఇదిగో నీవు పవిత్రముగా ఉండాలి, పవిత్రంగా జీవించాలి, నీవు తినే తిండి, నడిచే వాతావరణం జాగ్రత్తగా ఉండాలి అని దేవుని దూత వచ్చి ఆ ముసలామకి, ఆ వృద్ధురాలకి ప్రత్యక్షమై వెళ్ళిపోతాడు. ఈ విషయము ఈ విషయము ఆమె తన భర్తకు వచ్చి చెప్పింది. వాళ్ళు వృద్ధులు, ముసలోళ్ళు, రేపో మాపో అన్నట్టుగా ఉన్నారు. భర్తకొచ్చి చెప్పింది. భర్తకొచ్చి ఏమని చెప్పింది అని అంటే, అయ్యా ఈ రకంగా దేవుని దూత వచ్చింది, ఇలా మాట్లాడింది, సంతానం ఇవ్వబోతుందంట, ఇది పరిస్థితి అనగానే భర్త ఏం చేశాడు అని అంటే దేవునికి ప్రార్థన చేశాడు. ఎవరికి చేశాడు ప్రార్థన? ఎవరికి చేశాడు? ఎవరికి చేశాడు చెప్పండి మా. దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేసి, అయ్యా మరి నువ్వు కనపడ్డావంట, మరి ఒకసారి కనబడితే ఒక క్లారిటీ అనేది మాకు వస్తుంది, మరి ఆమె గురించి చెప్పావు కానీ బిడ్డ గురించి కూడా చెప్పాలి కదా, మరి బిడ్డలను ఎలా పెంచుకోవాలి అని అడిగినప్పుడు దేవుని దూత, బాగా వినాలి ఇక్కడ, దేవుని దూత మళ్ళీ ఎవరికి ప్రత్యక్షమవుతుందో తెలుసా? ప్రార్థన చేసిన భర్తకి కాదండి, మళ్ళీ భార్యకే ప్రత్యక్షమవుతాడు. బాగా వినాలి. ఎవరికి ప్రత్యక్షమయ్యాడు దేవుడు? ప్రార్థన చేసింది ఎవరు? ఎవరు చేశారు ప్రార్థన? ప్రత్యక్షమైంది ఎవరికి? ఆమె అప్పుడు పొలంలో పనిచేస్తుంది. పొలంలో పనిచేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను వచ్చాను అని అనగానే ఆ భార్య అనింది, అయ్యయ్యయ్యా ఒక్కసారి నేను ఇక్కడే ఉంటే నేను వెళ్ళి ఆయనను తీసుకొస్తానని చెప్పి తొందరగా పరిగెత్తుకుని పోయి భర్తను తీసుకొచ్చింది. భర్త రాగానే ఇప్పుడు భర్త అడిగాడు, అయ్యా కుమారుని ఇస్తానన్నావు కదా, మరి ఏ రకంగా వాడిని పెంచాలయ్యా, మరి మా పరిస్థితులు ఏంటి, మా స్థితిగతులు ఏంటి, ఒక్కసారి నువ్వు మాట్లాడవా అని అన్నప్పుడు దేవుని దూత మళ్ళీ అదే మాట చెప్పింది, ఇదిగో నీ భార్య జాగ్రత్తగా పెరగాలి, నీ భార్యలో నుంచి పుట్టేవాడు మామూలుడు కాదు, బలవంతుడు, దేవుడు అనుగ్రహించే కుమారుడు, ఇదిగో దేవుని శక్తి ప్రణాళిక అతనిపై ఉంది కాబట్టి ఇదిగో తినే తిండి జాగ్రత్తగా ఉండాలి, అలాగనే పుట్టబోయేవాడు కూడా జాగ్రత్తగా పెంచాలి, ఎందుకంటే వాడు నాజీరు చేయబడిన వాడు. ఏం చేయబడ్డాడంట? నాజీరు. ఏం చేయబడ్డాడమా? నాజీరు. ఏం చేయబడ్డాడు? నాజీరు చేయబడ్డాడు. నాజీరు చేయబడిన వాణిని ఇస్తానని దేవుడు చెప్పాడు. సరే, తల్లిదండ్రులు సంతోషపడ్డారు, ఆనందపడ్డారు, అయిపోయింది. మొత్తానికి కడుపులో నుంచి కుమారుడు రాని వచ్చాడు. అతడే సామ్సోను. ఎవరండి? ఎవరైనా చెప్పండి, ఎవరైనా?